srivarimettu tirumala కొండకు చేరుకోవడానికి ఉన్న దగ్గర మెట్ల దారి ఈ srivarimettu మార్గం. మనం అలిపిరి దారిలో మెట్లెక్కితే సుమారు తొమ్మిది కిలోమీటర్ల ప్రయాణం చేసి మూడు వేల ఐదు వందల యాభై మెట్లెక్కితేనే మనం తిరుమల కొండకు చేరుకోగలం. అదే srivarimettu ద్వారా జస్ట్ టూ పాయింట్ వన్ కిలోమీటర్ల ప్రయాణం చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లెక్కితే మనం సులువుగా తిరుమల కొండకు చేరుకోవచ్చు. అంతేకాదు, తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి సంబంధించిన ఎస్ఎస్డి టోకన్లు కూడా srivarimettu దగ్గర ఇస్తున్నారు. SSD tokens అంటే స్లాటెడ్ సర్వదర్శన్. ఈ SSD tokens ఉంటే తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం మనకు జస్ట్ నాలుగు నుంచి ఐదు గంటలు అయిపోతుంది. ఈ టోకన్స్ కానీ లేకుండా సర్వదర్శనం కానీ వెళ్ళామంటే సుమారు ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల దర్శనం పడుతుంది. సో కాబట్టి ఈ SSD tokens తీసుకోవడం కోసం ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు. సో ఈ వీడియోలో అసలు శ్రీవారి మెట్టులో ఒక రోజుకి ఎన్ని SSD టోకన్లు ఇస్తున్నారు, ఏ టయానికి ఇస్తున్నారు, మనం ఏ టైంకి వెళ్తే మనకు ఆ టోకన్లు అందుతాయి, ఈ srivarimettu దారి ఎలా ఉంది, దారిలో ఉన్న సదుపాయాలు, ప్రకృతి అందాలు, సో srivarimettu యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అందిస్తాను. తప్పకుండా చివరి వరకు చూడండి. ఓం నమో వెంకటేశాయ. srivarimettu దగ్గర వెంకటేశ్వర స్వామి దర్శనం త్వరగా అయ్యేందుకు అవసరమయ్యే దివ్య దర్శన టోకన్స్ కౌంటర్ ఏర్పాటు చేశారు. ఈ srivarimettu దగ్గర ఉన్న కౌంటర్లో ఒక రోజుకి మూడు వేల SSD టోకన్లు ఇస్తున్నారు. ఇవి ఉదయం ఆరు గంటలకు టోకన్ ఇవ్వడం మొదలవుతుంది. మేమైతే ఈ టోకన్ల కోసం ఉదయం నాలుగు గంటలకే శ్రీనివాస మంగాపురం దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడికి రాగానే మేమైతే షాక్ తిన్నాం. ఇంత పొద్దున్నే ఎవరు వస్తారు, మన టికెట్లు దొరుకుతాయని ఆశతో వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చి చూడగానే వందలాది ఆటోలు, కార్లలో భక్తులు చాలామంది ఈ SSD టికెట్ కోసం సుమారు మూడున్నర నాలుగు నుంచి వెయిట్ చేస్తున్నారంట. ఈ చీకట్లోనే ఆటోలో సుమారు ఒకటిన్నర గంట సేపు వెయిట్ చేశాక ఫైవ్ ఫార్టీ ఫైవ్కి టోల్ గేట్ అయితే ఓపెన్ చేశారు. ఇక ఒక్కసారిగా వందలాది ఆటోలు, కార్లు అన్నీ ఒక రేసులాగా పరిగెత్తాయి. ఈ టోల్ గేట్ నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో srivarimettu వస్తుంది. సో ఫైనల్గా అక్కడి నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆటోలో మేము జర్నీ చేసిన తర్వాత srivarimettu దగ్గర చేరుకున్నాం. మేము కూడా ఆటోలో దిగి srivarimettu దగ్గరికి వెళ్ళగానే వామ్మో, ఇక్కడ మాకైతే ఒక పెద్ద క్యూ లైన్ కనిపించింది. సుమారు ఒక అర కిలోమీటర్ పొడవైతే ఉంటుంది. సో ఇంతమంది భక్తులను చూశాక అసలు ఈరోజు మాకు టికెట్ దొరుకుతుందనే డౌట్ ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ఒక అరగంట సేపు లైన్లో నిలబడ్డాక మమ్మల్ని వదిలారు. మెల్లగా అక్కడి నుండి కొద్ది దూరం పోగానే ఈ SSD టోకన్లు ఇచ్చే కౌంటర్ ముందుండే మళ్ళీ ఇంకొక క్యూ లైన్లోకి ప్రవేశించాం. ఇక్కడ మెల్లగా కదులుతూ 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 సుమారు ట్వంటీ మినిట్స్ కరెక్ట్గా సెవెన్ థర్టీకంతా మేమైతే కౌంటర్ హాల్లోకి ప్రవేశించాం.
ఈ SSD టోకెన్లు ఇచ్చే కౌంటర్ హాల్లో ఒక పెద్ద టీవీ దగ్గర అంటే ఎన్ని టికెట్లు అయిపోయాయి, ఇంకా ఎన్ని టికెట్లు ఉన్నాయని డిస్ప్లే ఏర్పాటు చేశారు. ఒకసారి స్పష్టంగా చూడండి, ఇంకా సెవెన్ థర్టీ నైన్ టికెట్స్ ఉన్నాయి. మేము కూడా ఒక అరగంటగా లేట్గా వచ్చుంటే ఈ ఏడు వందల టికెట్లు కూడా అయిపోయి ఉంటాయి. సో మా టికెట్స్ దొరకుండవు. సో ఫైనల్గా దేవుడు కరుణించాడు, మాకైతే SSD tokens అయితే మా చేతికి అందాయి. సుమారు మూడున్నర గంట సేపు ఆటోలో క్యూ లైన్లో వెయిట్ చేస్తే మా చేతికైతే ఈ SSD టోకన్లు అందాయి. SSD టోకన్లు తీసుకున్నాక మనం గుర్తుపెట్టుకోదగ్గ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ టోకన్లను srivarimettu మార్గ మధ్యంలో పన్నెండు వందలవ మెట్టు వద్ద తప్పనిసరిగా మనం స్కాన్ చేసుకోవాలి. అలా స్కాన్ చేసుకోకపోతే ఈ టికెట్ వాల్యుబుల్ అవ్వవు. ఇంతింత లగేజీ మోసుకుంటూ మనం మెట్లు ఎక్కడం చాలా కష్టం కాబట్టి టీటీడీ వారు ఏర్పాటు చేసిన ఈ కౌంటర్లలో మన లగేజీని ఇచ్చేస్తే వాళ్ళు వెహికల్స్లో కొండపైకి మన లగేజీని తీసుకువస్తారు. సో లగేజీ మొత్తం ఇచ్చేసాము. ఇక్కడే ఉన్న టిఫిన్ సెంటర్లో కడుపు నిండా టిఫిన్ చేసాము. సో ఇక ఈ శ్రీవారి మెట్ల మార్గంలో తిరుమల కొండకు బయలుదేరాం. గోవిందా గోవిందా. ఈ ప్రయాణంలో మనకు మొదటి మెట్టు దగ్గరే శ్రీవారి నామాలు శంకు చక్రాలతో ఉన్న ఈ ప్రదేశం వద్ద ప్రతి ఒక్క భక్తుడు టెంకాయ కొట్టి కర్పూరం వెలిగించి ఆ కలియుగ దైవాన్ని మనసులో స్మరించుకుంటూ తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. ఓం నమో వెంకటేశాయ. srivarimettu ప్రారంభంలోనే మనకు పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. భక్తులందరూ ఆ శ్రీవారిని దర్శించుకొని ఇక మెట్ల మార్గంలో ప్రయాణం ప్రారంభిస్తారు. మేము కూడా ఆలయంలోకి వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాక srivarimettu మార్గంలో మా ప్రయాణం మొదలైంది. మెట్ల దారిలో వెళ్ళే భక్తులందరినీ పోలీసు వారు క్షుణ్ణంగా తనిఖీ చేసేందుకు ఇక్కడ ఒక చెకింగ్ పాయింట్ ఏర్పాటు చేశారు. మేమైతే ఈ srivarimettu మార్గంలో మెట్ల పూజ మొక్కుబడి మొక్కున్నాము. అందుకని పసుపు కుంకుమ గిన్నెలో కలుపుకొని మా పిల్లలు ప్రతి మెట్టుకు పసుపు పూసుకుంటూ బొట్టు పెట్టుకుంటూ వచ్చారు. ఈ దారి పొడవునా భక్తులందరూ గోవిందనామ స్మరణతో సాగుతున్నారు. సుమారు మెట్ల దారిలో అరగంట సేపు నడవగానే మేము ఐదు వందల మెట్టు దగ్గరికి చేరుకున్నాం. ఈ విధంగా గోవిందనామ స్మరణతో దారి పొడవునా ఉన్న ప్రకృతి అందాలు చూసుకుంటూ మెల్లగా మరొక అరగంట సేపు నడిచాక పన్నెండు వందలవ మెట్టు వద్ద ఉన్న మన టోకన్ స్కానింగ్ సెంటర్ దగ్గర చేరుకున్నాం. ఇక్కడ SSD టోకన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా స్కానింగ్ చేసుకోవాలి. అంతేనా? స్కానింగ్ అయిపోయింది. అలిపిరి మెట్ల దారిలో దారి పొడవునా ఫుడ్ షాపులు, డ్రింక్ షాపులు కనిపిస్తాయి. కానీ ఈ srivarimettu మార్గంలో ఒక్కటంటే ఒక్కటి కూడా ఎటువంటి షాపు అయితే లేదు. కానీ దారి పొడవునా టీటీడీ దేవస్థానం వారు నీటి సదుపాయం, బాత్రూమ్స్ అయితే చక్కగా ఏర్పాటు చేశారు.
ಶ್ರೀವಾರಿ ಮೆಟ್ಟುವಿನಿಂದ
ఈ దారి పొడవునా ఏర్పాటు చేసిన మైకుల్లో ఓం నమో వెంకటేశాయ అనే స్మరణతో భక్తులకు పలు సూచనలు చేస్తున్నారు.
Finally reached.
Srivari mettu మార్గంలో ఉండే రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు ఎక్కడానికి మాకైతే సుమారు రెండున్నర గంటల సమయం పట్టింది. ఈ చివరి మెట్టు ఎక్కి పైకి పోగానే మనకు ఒక పురాతన రాతి మండపం కనిపిస్తుంది. ఈ రాతి మండపంలోని స్తంభాలపై అద్భుతమైన శిల్పాలను మనం చూడవచ్చు. అలా కొద్ది దూరం నడవగానే మన లగేజీ కౌంటర్ కనిపిస్తుంది. మేము మా లగేజీ తీసుకొని ఫ్రీ బస్ ఎక్కి మాధవంకు చేరుకున్నాం. ఇక్కడ లాకర్ తీసుకొని గుండు కొట్టి స్నానాలు చేసుకున్నాము. అటు నుంచి నేరుగా తరికొండ వెంగమాంబ అన్నదాన కేంద్రానికి వెళ్ళి తీరా తృప్తిగా భక్తితో స్వామివారి అన్నదానాన్ని స్వీకరించాం. మేము రాత్రి ఎనిమిది గంటల క్యూ లైన్లో వెళ్ళాము. సుమారు మూడున్నర గంటలు మాకు దర్శనం అయిపోయింది. మేము ఈ విధంగా srivari mettu మార్గాన్ని నడిచి ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం. గోవింద గోవింద.